Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Mega power star Ram Charan కెరీర్లో ఇప్పటి వరకు చేసిన సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్న సినిమాలే ఎక్కువగా ఉండగా, ఏమాత్రం ఆకట్టుకోలేని సినిమాలు ఏవి అంటే మాత్రం ఖచ్చితంగా తుఫాన్ అనే చెప్పాలి. వీటితో పాటు భారీ డిజాస్టర్లో ఒకటిగా నిలిచిన ఆరెంజ్ సినిమా కూడా రామ్ చరణ్ కెరీర్ లో చేదు జ్ఞాపకాన్ని మిగిలించిన సినిమాలలో ఒకటిగా నిలిచింది. అలాంటి ఈ సినిమా రామ్ చరణ్ కెరీర్ లో చేసిన సినిమాలన్నింటికన్నా the best cinema అంటూ రామ్ చరణ్ కితాబు ఇచ్చాడు. రీసెంట్ గా జరిగిన ఓ ప్రైవేట్ ఈవెంట్ లో పాల్గొన్న రామ్ చరణ్ తన కెరీర్ లో ఇప్పటి వరకు చేసిన సినిమాలలో ఎంతో ఇష్టపడి చేసిన సినిమా ఆరెంజ్ అని, ఆ సినిమా ఫలితంపై ఆలోచించకుండా చూస్తే ఆ ప్యూర్ లవ్ స్టోరీ తనకు ఎంతో ఇష్టమని రామ్ చరణ్ చెబుతున్నాడట. మిగిలిన సినిమాలు ఎంతటి విజయాన్ని సాధించినా ఆరెంజ్ సినిమా చేస్తున్నప్పుడు నాలో కలిగిన ఫీలింగ్ మర్చిపోలేనిదే అంటూ చెబుతున్నాడు రామ్ చరణ్. ప్రస్తుతం sukumar డైరెక్షన్ లో సరికొత్త సినిమా చేస్తున్న రామ్ చరణ్ ఆ సినిమాలో కూడా ఆరెంజ్ తాలూకు ఫ్రెష్నెస్ ఉంటుందని చెబుతున్నాడట. ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ అవుతుందని ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.